పల్నాడు జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఈరోజు అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో డిజిగ్నేటెడ్ ఫెసిలిటేషన్ సెంటర్స్లో స్టార్ట్ అయింది ఈరోజు పీఓసు ఏపీఓస్ కొంతమంది ఓపీఓస్ మైక్రో అబ్జర్వర్స్ కూడా ఈ పోస్ట్ బ్యాలెట్ అన్నది వినియోగించుకున్నారు ఇంకా మిగిలిపోయిన వారు వీళ్ళందరి కోసం ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో కూడా ఈ పోస్ట్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ అనేది కంటిన్యూ అవుతుంది వీరితో పాటు ఎసెన్షియల్ సర్వీసెస్ మెడికల్ అండ్ హెల్త్ కానీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అలాగే ముఖ్యంగా పల్నాడు జిల్లాలో పనిచేస్తూ ఇతర జిల్లాల్లో వాటర్లుగా ఉన్నవాళ్ళు కూడా రేపు మీకోసం ప్రత్యేకంగా ఒక ఫెసిలిటేషన్ అన్నది పెట్టి చేయడం జరుగుతుంది కాబట్టి ఇది అందరూ కూడా గమనించి రేపు ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో ఏదైతే పోషన్ బ్యాంక్ కోసం ఫెసిలిటేషన్స్ అంటే పెట్టామో అది అందరూ కూడా వినియోగించుకోవాలి సో ముఖ్యంగా ఇది వేసవికాలం ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా దానికి తగినట్టుగానే మీరు సరైన మెజర్స్ తీసుకొని మీరు ఈ ఫెసిలిటేషన్ సెంటర్కి రావాలని చెప్పి నేను కోరుతున్నాను జిల్లా అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి క్యూ మేనేజ్మెంట్ కానీ అక్కడ ఉండాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా పూర్తి స్థాయిలోనే ఏర్పాటు చేయడం జరిగింది రేపు ఆరు ఏడు ఎనిమిదో తారీఖులు ఏవైతే ఇంకా ఇది ఈ ఫెసిలిటేషన్ సెంటర్ కొనసాగుతుందో దీన్ని అందరూ వినియోగించుకోవాలి ఇంకా ఎవరికైనా సరే ముఖ్యంగా ఈ ఫామ్ ట్వెల్వ్ ఇవ్వలేని వాళ్ళు బట్ డ్యూటీ వచ్చిన వాళ్ళు వారు కూడా ఏమీ వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు వారు కూడా ఏడు ఎనిమిదో తారీఖుల్లో అక్కడ ఫామ్ టోల్ తీసుకొని అక్కడికి అక్కడ మీకు పోస్టల్ బ్యాలెట్ ఇచ్చి మీరందరూ కూడా ఓటు వినియోగించుకునే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి సిఈఓ గారు డిఏఓస్కి కలెక్టర్స్కి ఆదేశాలు ఇచ్చారు మేము వెంటనే ఆర్ఓస్కి రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా ఆదేశాలు ఇచ్చాం కాబట్టి ఇలా ఎవరైనా సరే ఫామ్ టోల్ మిస్ అయినా సరే ఆ ఫామ్ టోల్ మిస్ అయిన వాళ్ళు కూడా ఎవరంటే ఆ జిల్లాలో ఓటర్లు అయి ఉండవారు సో అటువంటి వారు వాళ్ళు ఎక్కడైతే ఓటర్గా ఉన్నారో ఆ కాన్స్టెన్సీకి ఏడు ఎనిమిదో తారీఖులో వెళ్తే అక్కడ వెంటనే ఫామ్ టోల్ తీసుకొని అక్కడే పాస్ట్ బ్యాలెట్ అన్నది మీకు ఇష్యూ చేయడం జరుగుతుంది ఇది అందరూ కూడా గమనించి ఆరు ఏడు ఎనిమిదో తారీఖులో కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి ఎవరు కూడా ఇది వ్యాంగ్ ఏమో మాకు ఓటు వేయడానికి అవకాశం రాదేమో ఇది రోజు నడుస్తుందేమో ఇటువంటి అపోహలు సందేహాలు చాలామందికి ఉన్నాయి అందుకోసం నేను ప్రత్యేకంగా మీ అందరికీ చెప్తున్నాను ఇంకా ఇది మూడు రోజులు కొనసాగుతుంది కాబట్టి ఎవరు కూడా ఎటువంటి ఆందోళన చెందకుండా హడావిడది లేకుండా ప్రశాంతంగా మీరు ఒక టైం చూసుకొని ఈ మూడు రోజుల్లో కూడా చక్కగా వచ్చి ఒక మంచి క్రమశిక్షణతోటి ఈ పోష అన్నది వేసి పోష బ్యాలెట్ని వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను థ్యాంక్ యూ